కేంద్రంలో విజయం సాధించడమే లక్ష్యంగా విపక్షాలతో జట్టు కట్టి కూటమిని ఏర్పాటు చేసిన congress కు రానున్న సార్వత్రిక ఎన్నికలు సవాల్గా మారాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. గత 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారానికి దూరంగా ఉన్న congress ను కీలక నేతలు వీడుతుండడంపై రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ జరుగుతుంది. కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు విపక్షాలతో కలిసి ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న congress ను పలువురు దిగ్గజ నేతలు వీడడానికి గల కారణం ఏంటి? congress పార్టీని వీడుతున్న నేతలతో ఆ పార్టీకి నష్టమేనా?
దేశంలోని రాజకీయ పార్టీలు సార్వత్రిక సమరానికి సిద్ధమవుతున్నాయి. రాజకీయ పార్టీలకు ఎన్నికలే కీలకం. అందుకే ఎన్నికలు వస్తున్నాయంటే చాలు, అప్పటి వరకు ఎలా ఉన్నప్పటికీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు తమ శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నిస్తుంటాయి పార్టీలు. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రత్యర్థి పార్టీల ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రణాళికలు రచించి విజయం కోసం సర్వశక్తులు వడ్డిస్తుంటాయి. ప్రస్తుతం దేశంలో ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో దేశంలోని ప్రధాన పార్టీలు అన్ని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే దేశంలోని అతి పురాతన, ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన congress పార్టీలో మాత్రం అనుకున్నంత స్థాయిలో జోష్ కనిపించకపోవడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కేంద్రంలో వరుసగా రెండుసార్లు విజయం సాధించి జోరు మీదున్న బీజేపీ రెట్టించిన ఉత్సాహంతో కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ఉవ్విళ్లూరుతోంది. అదే సమయంలో బీజేపీని గద్దెదించాలనే సంకల్పంతో గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్న congress పార్టీకి పరిస్థితులు అనుకూలించడం లేదని తెలుస్తోంది. కేంద్రంలో బలంగా ఉన్న బీజేపీని ఒంటరిగా ఢీకొట్టలేమని భావించిన congress విపక్షాలను ఒక్కతాటిపైకి తెచ్చి కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించింది. విపక్ష కూటమిలో కీలక పాత్ర congress పార్టీదే. అయినప్పటికీ ఒకప్పటిలా congress పార్టీ ఆదేశాలను మిత్రపక్షాలు పాటించకపోవడం, congress తో పొత్తు లేకుండానే ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించడం వంటివి ఆ పార్టీకి ఎన్నికల ముందు సవాళ్లను విసురుతున్నాయి. దీనికి తోడు congress పార్టీలో చాలా కాలంగా కొనసాగిన దిగ్గజ నేతలు సైతం పార్టీని వీడుతుండటంతో congress పార్టీపై ఆసక్తికర చర్చ మొదలైంది. congress పార్టీ చూడని విజయాలు లేవు, అపజయాలను సైతం చవిచూసింది. కొన్నేళ్ల క్రితం వరకు ఎన్నికలు ఏవైనా సరే congress పార్టీ సత్తా చాటుతూ వచ్చింది. అయితే 2014 తర్వాత congress పార్టీ కొంతమేర బలహీనపడుతూ వచ్చింది. కొన్ని నెలల క్రితం విపక్ష కూటమి ఏర్పాటు చేసే సమయంలో కూడా congress పార్టీ రానున్న లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటే అవకాశాలు ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఒకవేళ congress పార్టీ ఒంటరిగా కాకపోయినా విపక్ష కూటమి పార్టీలతో అయినా కేంద్రంలో అధికారంలోకి వస్తుందని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ congress పార్టీలో పెద్దగా జోష్ కనిపించడం లేదనే టాక్ వినిపిస్తోంది.
ఓవైపు భారత్ జోడో న్యాయ యాత్ర, దీని ద్వారా రాహుల్ ద్వారా ప్రజల్లోకి వెళుతున్నారు. రానున్న ఎన్నికల్లో విపక్ష కూటమిదే అధికారం అంటూ congress సైతం విశ్వాసం వ్యక్తం చేస్తోంది. కానీ congress లో చాలా కాలంగా ఉంటున్న పలువురు నేతలు congress పార్టీకి దూరం అవుతుండడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Congress లో కీలక నేతలుగా చలామణి అయిన కొందరు నేతలు పార్టీని వీడి వెళుతున్నారు. మరికొందరు వీడేందుకు సిద్ధంగా ఉన్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే మహారాష్ట్ర Congress లో బలమైన నేతలుగా ఉన్న మిలింద్ దేవరా, అశోక్ చవాన్ congress వీడి కమలం పార్టీలో చేరగా, రాజస్థాన్లో ప్రముఖ గిరిజన నేత మహేంద్రజిత్ సింగ్ మాల్వియా కాషాయం కండువ కప్పుకున్నారు. మాల్వియా బాటలో మరో 7 congress సీనియర్ నేతలు, ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వారిలో ముఖ్యంగా congress వర్కింగ్ కమిటీ సభ్యులు మాజీ మంత్రి లాల్చంద్ కటారియాతో పాటు ఉదయలాల్ అంజనా, మాజీ మంత్రి రాజేంద్ర యాదవ్ పేర్లు వినిపిస్తున్నాయి. మరోవైపు గాంధీ కుటుంబానికి వీరవిధేయుడుగా పేరొందిన మధ్యప్రదేశ్ నేత కమల్నాథ్ సైతం పార్టీ వీడుతున్నారంటూ గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. మరోవైపు పంజాబ్ నేత మనీష్ తివారీ సైతం బీజేపీలో చేరనున్నట్టు ఊహాగానాలు వ్యాప్తి చెందుతున్నాయి. ఈ వార్తలో నిజమెంత అన్నది పక్కన పెడితే congress పార్టీలో సుదీర్ఘ కాలంగా పనిచేస్తున్న నేతల్లో తమ సొంత పార్టీపైనే విశ్వాసం సన్నగిల్లుతోందా అనే చర్చ మొదలైంది. రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో గెలుపోటములు సహజం. ఒకసారి ఎన్నికల్లో ఓడితే మరోసారి గెలుస్తామన్న నమ్మకం ఏ రాజకీయ నేతల్లోనైనా ఉంటుంది. జయాపజయాలతో సంబంధం లేకుండా తామున్న పార్టీలో రాజకీయ భవిష్యత్తుపై నాయకులకు భరోసా ఉంటుంది. ఎన్నికల వేళ టికెట్లు ఆశించి భంగపడిన నేతలు అలకబూని పార్టీలో మారడం కూడా ఈ రోజుల్లో సహజమైపోయింది. కానీ ఇటీవలి కాలంలో congress పార్టీలో నెలకొన్న పరిణామాలు చూస్తుంటే ఆ పార్టీకి చెందిన పలువురు నేతల్లో గెలుపుపై భరోసా, నమ్మకం సన్నగిల్లుతోందనే విధంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. congress పార్టీ అంటే దేశంలోనే కీలక జాతీయ పార్టీ. అలాంటి పార్టీలోకి నేతలు రావడం, పార్టీని వీడటం సర్వసాధారణమే అయినప్పటికీ Congress లో చాలా ఏళ్లుగా కీలక నేతలుగా పనిచేసిన నేతలు ఆ పార్టీని వీడడమే ఇక్కడ చర్చకు దారితీస్తోంది. Congress పార్టీలో నాయకులకు ఎంతో స్వేచ్ఛ ఉంటుంది. జాతీయ ఉన్నత పదవులు పొందేందుకు కూడా అవకాశాలుంటాయి. అయితే జాతీయ నాయకత్వం నిర్దేశించే మార్గంలోనే నడవాల్సి ఉంటుంది. ఏ జాతీయ పార్టీకైనా అదే పరిస్థితి ఉంటుంది. జాతీయ స్థాయిలో ఉన్న ప్రయోజనాల ప్రకారమే కీలక నేతలు అందరూ నడుచుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పరిస్థితులకు సైతం పెద్దపీట వేస్తారు. Congress పార్టీలో అధినాయకత్వానికి సన్నిహితంగా ఉన్నవారు, అత్యంత నమ్మకస్తులుగా ఉన్నవారు పార్టీని వీడి వెళుతుండడం పలు ఊహాగానాలకు తావిస్తోంది.
ఉత్తరాది రాష్ట్రంలో congress వీడుతున్న నేతల్లో ఒక్కొక్కరికి ఒక్కో కారణం ఉంది. రాజస్థాన్లో congress ఓటమి తర్వాత ప్రతిపక్ష నేత పదవి తనకు దక్కుతుందని మహేంద్రనాథ్ సింగ్ మాల్వియా ఆశించారు. మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సైతం మాల్వియాకి ఆ పదవి ఇవ్వాలని పట్టుబట్టారు. కానీ పార్టీ టికారాం జుల్లీకి ఆ పదవి కట్టబెట్టడంతో మాల్వియా తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మధ్యప్రదేశ్లో కమల్నాథ్ రాజ్యసభ టికెట్ ఆశించి భంగపడ్డారు. పార్టీ అధిష్టానం దిగ్విజయ్ సింగ్ అనుచరుడైన అశోక్ సింగ్ ను రాజ్యసభకు నామినేట్ చేసింది. ఇదొక్క ఘటన మాత్రమే కాదు, కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ congress లో ఉంటే భవిష్యత్తు లేదని భావించడంతో పాటు బీజేపీలో చేరాలని చాలా రోజుల క్రితమే నిర్ణయించుకున్నట్లు తెలిసింది. మొత్తంగా congress దిగ్గజ నేతలు ఆ పార్టీని వీడేందుకు సిద్ధపడ్డం వెనుక ఒక్కొక్కరికి ఒక్కో కారణం ఉన్నప్పటికీ ఉమ్మడిగా కనిపించే కారణం మాత్రం congress పార్టీలో కొనసాగితే తమకు భవిష్యత్తు ఉండదని భావించడమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రతిపక్ష స్థానంలో ఉన్న ఏ రాజకీయ పార్టీకైనా ఇలాంటి పరిస్థితులు రావడం సర్వసాధారణమే. కేంద్రంలో దాదాపు 10 ఏళ్లుగా ప్రతిపక్ష పాత్ర పోషించిన congress పార్టీకి కర్ణాటక, తెలంగాణలో విజయం కలిసొచ్చే అంశమే. అయినప్పటికీ congress పార్టీ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తన సత్తా చాటాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు మిత్రపక్షాలతో కలిసి పోరాడుతున్న congress రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏ మేరకు సత్తా చాటుతుందనేది ఆసక్తికరంగా మారింది.
congress పార్టీని పలువురు సీనియర్ నేతలు వీడటానికి కారణాలు ఏమైనా ఎన్నికల్లో దాని ప్రభావం ఎంత అనేది చెప్పలేము. ఎందుకంటే రాజకీయ పార్టీలను నేతలు వీడటం, పార్టీలో చేరడం సర్వసాధారణమే. కానీ రానున్న ఎన్నికల్లో congress పార్టీ తన ఉనికిని కాపాడుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయనేది విశ్లేషకుల అభిప్రాయం.